హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Spiritual Astro ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం కుంభరాశి వారికి 2025లో పూజించవలసిన దేవతల గురించి మనం తెలుసుకుందాం. ఆ దేవతలను మీరు పూజించడం వల్ల మీకు అదృష్టం అనేది ఎన్హాన్స్ అవుతుంది. సో ఆ దేవతలు ఎవరు అనేది తెలుసుకుందాం. అంతకంటే ముందుగా ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. అలానే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. అప్పుడే నేను అప్లోడ్ చేసే వీడియోస్ మీకు తరచుగా వస్తుంది, లేదంటే సరిగా రాదన్నమాట. కాబట్టి మీరు బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. ఎప్పుడు కూడా కుంభరాశి వారు మీ యొక్క రాస్యాధిపతిని పూజించాలి. మీ యొక్క రాస్యాధిపతి శనీశ్వరుడు. శనీశ్వర ఆరాధన అనేది మీకు చాలా వరకు మంచిది. అలానే మీ యొక్క కులదైవాన్ని మీరు పూజించడం అనేది మీకు అన్ని విధాలుగా శ్రేయస్సును అందిస్తుంది. ఎప్పుడు కూడా మీరు బాగా గుర్తుపెట్టుకోండి, మనల్ని కాపాడే దేవతలు వచ్చేసి మీకు అదృష్టాన్ని కలిగిస్తారు. అది గ్రామ దేవతలు అవ్వచ్చు, ఆంజనేయ స్వామి, అయ్యప్ప స్వామి, ఒక ప్రొటెక్టర్స్ అంటే ఒక ప్రొటెక్టివ్ ఇచ్చే దేవతలు, కాలభైరవుడు, ఇలాంటి దేవతలను మీరు పూజించడం వల్ల మీకు చాలా వరకు మేలు జరుగుతుంది. మీ యొక్క అదృష్టం అనేది బాగా కలిసి వస్తుందన్నమాట. మీకుండే అదృష్టం ఏదైతే ఉందో అది అడ్డంకు లేకుండా అడ్డంకులన్నీ కూడా తొలగిపోవడానికి ఈ దేవతలను మీరు పూజించడం చాలా మంచిది. ఇప్పుడు ప్రస్తుతం అయితే మీ యొక్క ద్వితీయ స్థానంలో రాహు ఉన్నాడు. మీ యొక్క జన్మరాశిలోనే శనీశ్వరుడు ఉన్నాడు. కాబట్టి ఎక్కువగా శ్రమ అనేది మీకుంది. ఎక్కువగా రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్ మీరు ఫేస్ చేస్తున్నారు. ఇది 2025లో మార్చి నెల తర్వాత మీకు శనీశ్వరుడు మీ యొక్క ద్వితీయ స్థానానికి, రాహు మీ యొక్క జన్మరాశికి ప్రవేశిస్తారు. కాబట్టి మీరు మీ యొక్క మనసును కేంద్రీకృతం చేయటం చాలా చాలా అవసరం. సో మీ యొక్క మనసుని మీరు కేంద్రీకృతం చేయటం, ధ్యానం చేయటం, ప్రాణాయామం లాంటి ప్రాక్టీసెస్ మీరు చేయటం వల్ల మీ యొక్క అదృష్టాన్ని మీరు కాపాడుకోవచ్చు. మీకు కలిగే ఇబ్బందుల నుంచి మీరు తప్పించుకోవచ్చు. మీ సమస్యలను మీరు తప్పించుకోవాలంటే ఎప్పుడు కూడా మీరు ప్రశాంతంగా ఉండాలన్నమాట. ఆ ప్రశాంతంగా ఉండేందుకు మీకు వచ్చేసి వినాయక ప్రార్థన అనేది మీకు చాలా వరకు సహకరిస్తుంది. చాలా వరకు మీకు వినాయక స్వామి యొక్క అనుగ్రహం అనేది బాగుంటుందన్నమాట. కాబట్టి మీరు వచ్చేసి వినాయకుని స్మరిస్తూ ఉండటం అనేది మీకు చాలా వరకు మీ యొక్క అదృష్టాన్ని పెంపొందిస్తుందన్నమాట. 2025 ఏప్రిల్ తర్వాత మీకు గురువు మీ యొక్క పంచమ స్థానానికి గోచరిస్తాడు. పంచమ స్థానం నుంచి మీ యొక్క జన్మరాశిని దృష్టి చేయటం వల్ల, చూడటం వల్ల మీకు మంచి అదృష్టం అనేది కలుగుతుంది. మీరు తీసుకునే అన్ని ప్రయత్నాలకు ఫలితం అనేది ఉంటుందన్నమాట. సో ఇప్పటి నుంచే దేవతా పూజలు మీరు చేయటం, గురుమూర్తులను సేవించడం మీకు చాలా వరకు మంచి ఫలితాన్ని అందిస్తుంది. గురుగ్రహం యొక్క దృష్టి మీకు ఎప్పుడైతే కలుగుతుందో అప్పుడు చాలా వరకు మీకు ఇబ్బందుల నుంచి బయటపడడానికి మంచి గైడెన్స్ అనేది రావటము, మంచి అదృష్టం అనేది కలిసి వస్తుందన్నమాట. సో మీరు వచ్చేసి ఇప్పటి నుంచే దక్షిణామూర్తిని లేదా గురుమూర్తులను మీరు సేవించడం, పూజించడం అనేది మీకు చాలా వరకు మంచిది. ఇక ఆఖరిగా ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. మీరు శనీశ్వర రాశిలో జన్మించారు కాబట్టి మీరు తప్పకుండా వ్యాయామం, ఎక్సర్సైజ్ అనేది డెఫినెట్గా చేయాలి. సో మీకు ఎంత బద్ధకం ఉన్నా కూడా మీరు అట్లీస్ట్ ఒక 5 to 10 minutes అయినా ఎక్సర్సైజ్ చేసేయాలన్న ఒక సంకల్పంతో మీరు ప్రారంభించండి. మీకు చాలా వరకు మేలు జరుగుతుందని చెప్పుకుంటూ ఈ వీడియోని నేను సమాప్తం చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మర్చిపోకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ధన్యవాదాలు.